నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు ఒకసారి చూసుకుందాం. అందులో భాగంగా ఒక విషయాన్ని కళ్ళ కట్టినట్టు కనపడతా ఉన్నది. ఎందుకంటే సీ సీ సీరియల్ ప్రభావం కుటుంబాలలో కలహాలకు రేకెత్తించి కుటుంబమే అగమ్య గోచరమైన పరిస్థితిలో ఏర్పడ్డది. ఆ విషయము మన ఉమ్మడి పాత పాత ఉమ్మడి జిల్లా వరంగల్ జిల్లా, ఇప్పుడు ప్రత్యేక జిల్లా మైబాద్ జిల్లాకు సంబంధించి మైబాద్ జిల్లా బయ్యారం మండలం కోడిపుంజు తండాలో జరిగినటువంటి సంఘటన. పాపం భర్త పొద్దాకా పనిచేసి వచ్చి సాయంత్రానికి ఇంత అన్నం పెట్టంటే సీరియల్ సీరియల్ మీద పిచ్చితోటి పాపం అన్నం పెట్టకపోవడం వల్ల భర్త చిన్న కోపడ్డందుకు ఆ భార్య
నేను నిన్న మైబాద్ పోయి నిన్న పొద్దున మందు కొట్టినాం పొలానికి, ఇద్దరం భార్య భర్తలు, ఇంకోతను ఇద్దరు మా బాబాయ్, ముగ్గురు ఐదు ఎకరాలకు మందు కొట్టినాం. మందు కొట్టి మధ్యాహ్నం ఒకటింటికి ఇంటికి వచ్చినాం.
తన బిడ్డకు పురుగుల మందు, తన కొడుకు పురుగుల మందు ఇచ్చి ఆమె కూడా పురుగుల మందు తాగిన సంఘటన బయ్యారం మండలంలో కోడిపుంజుల తండాలో కలకలం రేపుతుంది.
మందు కొట్టి ఇంటికి వచ్చి ఇక మా బాబాయ్ను మేము ఇద్దరం ఏంటంటే తండలో ఈ మైబాద్లో పంచాయతీ ఉంటే పంచాయతీకి వచ్చినాం. పంచాయతీకి వస్తే ఆ పంచాయతీ చేసుకొని సాయంత్రం ఇక ఇంటికి పోయి మా బాబాయ్ ఉన్నాడు కదా, ఆయన మందు కట్టడానికి వచ్చింది కదా, ఇక మేమిద్దరం హాఫ్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇంటికి పోయినాం.
అంటే ఇది వీడియో మనం ఒకసారి చూద్దాం. సీరియల్ ప్రభావం ఎంతవరకు కుటుంబాల మీద పడి కుటుంబాలు ఏ విధంగా విచ్ఛిన్నమవుతాయో మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు.
ఇంటికి పోయి ఆ చికెన్ మా భార్య పోయి వేయడానికి పోతే నేను ఆల్రెడీ కూర వండేసిన, కోడిగుడ్డు కూర అవి వండేసిన అని చెప్పేసి అంటే, ఆ సర్లే ఇది ఫ్రిడ్జ్లో పెట్టే, పొద్దున వండేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అంటే సర్లే అని అన్నది.
అదే వీడియోను ఒకసారి మీ కళ్ళ ముందు పెడతానో చూడండి.
నేను బయట పోయినా కాలు చేతులు కట్టుకుని ఇంట్లో వచ్చిన.
అయ్యో ఎంత ఘోరమైన పాపం, పిల్లగాని కూడా మందిస్తావమ్మా.
ఇంట్లో వచ్చి అన్నం పెట్టాను అంటే సీరియల్ నడుస్తుంది, సుత్తిపడని ఆగు పెడతాను అంటే మధ్యాహ్నం వచ్చేసి తిని కొద్దిగా తిని పోయినా పోయినాను మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నం లేదు పెట్టమంటే సీరియల్ అంటున్నావు, సీరియల్ ముఖ్యమా ఇది ముఖ్యమా అని నేను మా భార్యకు ఒక మాట తిట్టిన.
అడ్వర్టైజ్
తిడితే అది బయటికి పోయింది.
వాస్తవానికి మనకు ఇవి ఏదైనా కూడా ఈ సినిమాకు సంబంధించింది మనుషులకు ఉత్తేజంగా, మనుషులకు సమాజం పట్ల అవగాహన కల్పించే విధంగా ఉండాలి.
బయటికి పోతే నువ్వు బయటికి ఎందుకు పోతావు, బయటికి పోవద్దు, ఏదున్నా నేను కుల పెద్ద మనిషిని తంటలో. అయితే పోయినా బయటికి పోయినా బయటికి పోయి నువ్వు ఎందుకు పోతున్నావు బయటికి రా అని చెప్పేసి నేను ఇంట్లో గుంజుకొని వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అది అని మా బావ వాళ్ళు మా బావ వాళ్ళ ఇంటికి తీసుకుపోయారు.
కానీ మరి ఇదేం పిచ్చో కానీ ఇంత ఘోరంగా సీరియల్కు కనెక్ట్ అయిపోయి కుటుంబాలను పట్టించుకునే సందర్భంలో ఉన్నారు కొద్దిమంది మహిళలు.
ఇక ఆడికి పోయినాం, ఇక కామన్గానే ఉన్నది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన, ఇంటికి ఉన్నాం వచ్చినాం, అన్నం గిట్ట తిన్నాం, పడుకున్నాం.
అంటే అందరిని అంటలేము, కొద్దిమంది ఇలాంటి మహిళల వల్ల కుటుంబాలే విచ్ఛిన్నం అవుతాయి.
పడుకొని పొద్దున్న లేచి తిడుతుంది, ఈ అమ్మ నైట్ అయిపోయింది మళ్ళీ పొద్దున్న ఎందుకు తిడుతున్నావు ఏంది అది అని చెప్పేసి నేను పోయి ఇంటి వెనక పోయి పత్తి చేను దగ్గర పోయి కూర్చున్నా. కూర్చుంటే ఇక తర్వాత ఇల్లు ఏదో ఏదో గొడవ ఏదో చేసుకుంటారు, ఆ చైర్ సౌండ్ అవి వినిపిస్తుంది, ఆ పిల్లగాళ్ళు కూడా ఏదో అరిచినట్టు వినిపిస్తుంది.
సీరియళ్ళ వల్ల ఇట్లా కనెక్ట్ అయిపోయి కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. ఇలాంటి వాటిని పెట్టుకోకుండా, కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకోకుండా సంఘంలో గౌరవ మర్యాదలు కాపాడే విధంగా కుటుంబాలు ఉండాలి తప్ప ఇలాంటి అగమ్య గోచరమైన సందర్భాలు ఉండొద్దని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి తెలియజేస్తాను.
నేను వెంటనే ఉరికి వచ్చిన. ఉరికి రాగానే పిల్లగానికి తాపిచ్చింది, ఆమె నోట్లో వేసుకున్నది, నోట్లో వేసుకుని ఆమె ఉంచేసింది. ఆ పాపకు మళ్ళీ మందు పోయడానికి పోతే అంతనే నేను అందుకున్నా, ఇక ఆడికి ఖతం వదిలేసి ఇంటికి వచ్చేసిన. తల్లి తల్లి నేను పది ఈమె తిడతా అంటే ఇక మళ్ళీ ఎందుకు మొత్తం బాయిలో పడుతుంది అని చెప్పేసి అంటే ఆ బావి దగ్గర పోయి ఇంటికాడ పోయి కూర్చున్నా, ఇంట్లో పోయి కూర్చున్నా.
బావిలో పడుతుందేమో అని ఇంటి వెనకాల బావి ఉండే.
కానీ ఈ మందు విషయం అయితే ఇది తాగుతుంది, ఏం పెద్ద గొడవ ఏం లేదు. నైట్ మళ్ళీ మంచిగా కామన్గానే ఉన్నాం, మళ్ళీ పడుతుందేమో బావిలో అది అని చెప్పేసి నేను పోయి ఆ పత్తి చేను కాడనే కూర్చున్నా. ఈ పాప కూడా ఈమె కూడా మందు తాపేయడానికి నేను పోతున్నా, ఆమెకు తాపేయడానికి పోతుంది. అయితే నేను ఆ డబ్బా గిట్ట మొత్తం గుంజేసి అప్పటికప్పటికి హాస్పిటల్కి వేసుకొని వచ్చినాం. పెద్ద గొడవ ఏం లేదు, నువ్వు బయటికి పోయినా పొద్దున్న మందు కొట్టినావు అని చెప్పేసి మా బాబాయ్కి తీసుకుపోయినా, ఆయన ఒక నైంటీ మందు, నేను ఒక నైంటీ మందు తాగినా. నువ్వు తాగొచ్చి నైంటీ తాగొచ్చి ఇది అంటున్నావు అని చెప్పేసి అంటే నేను నైంటీ తాగి నువ్వు సీరియల్ ముఖ్యమా మందు పెట్టుడు ముఖ్యమా, అన్నం పెట్టుడు ఆ సీరియల్ సుత్తి పడ్డ తర్వాత పెడతా ఆగని చెప్పేసి అంటే పొద్దున్న దాకా పని చేసేసి వచ్చినావు, ఈ సీరియల్ గోల అయిందని చెప్పేసి అది. కానీ ఆమెకు నేను ఎప్పుడు ఇప్పుడు నుంచి ఎప్పుడు దాకా కొట్టలే, ఏం చేయలే. అందరు నాటుకు పోయినా ఇది చేసినా అది చేసినా ఆమె ఇంట్లోనే ఉంటుంది, ఇంటికాడ నుంచి వేరే పని కూడా పంపి. ఇప్పుడు నేను ఏమంటే ఆ తల్లి పోసింది, తల్లి మందు పోసింది, నా కొడుకు బతకాలే, ఆయన పది కాదు ఇరవై లక్షలైనా పర్లేదు నేను పెట్టుకుంటా, మొత్తాన్ని నేను పెట్టుకునే బాధ్యత నాది, నా కొడుకు బతకాలి. దాని తర్వాత ఏమైనా ఉంటే మాట్లాడు.